Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Mahindra yuvo 575D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Mahindra yuvo 575D tractor గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేది 2016 ending model. Mahindra yuvo 575D ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్కి అయితే ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ చూస్తున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. Mahindra yuvo 575D ట్రాక్టర్కి అయితే వారు రెగ్యులర్గా ఇంజిన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేయడం జరిగింది. Mahindra yuvo 575D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 70% అయితే యూజెస్గా ఉన్నాయి. ఈ ట్రాక్టర్తో పాటు రోటావేటర్ మరియు కల్టివేటర్, వీల్స్, జంబు వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రోటావేటర్ మరియు కల్టివేటర్ అయితే వారు రీసెంట్గా తీసుకున్నటువంటివి. Mahindra yuvo 575D tractor యొక్క లొకేషన్ వచ్చేసి మెట్పల్లి, telangana. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు 5 లక్షలు అయితే చెప్తున్నారు. 5 లక్షలు అనేది ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క Mahindra yuvo 575D tractor కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరకు వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ గురించి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ అండ్ షేర్ మాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది.